Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో ఒక వీకెండ్ బ్లాగ్ ని చూస్తారు. అండ్ మా నాన్నమ్మది పద్నాలుగో వర్ధంతి కూడా జరిగిందనమాట. సో పూజ ఎలా జరిగింది అండ్ నెక్స్ట్ వీక్ కోసం నేనేం ప్రిపరేషన్స్ చేసుకున్నాను అన్నది షేర్ చేస్తాను. Good morning everyone. So starting another fresh day. ఈ రోజు ఎప్పుడూ కన్నా కొంచెం తొందరగా లేచాను, because పూజ చేసుకోవాలి అండ్ వంటలు కూడా కొంచెం ఎక్కువే ప్లాన్ చేసుకున్నాను. లాస్ట్ బ్లాగ్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటది, బాప వాళ్ళు మా ఇంట్లోనే ఉన్నారు కదా. ఇంకా మెయిన్ రీజన్ ఇదే అనమాట, నానమ్మది వర్ధంతి ఉంది కాబట్టి ఇంకా ఆ టూ డేస్ మా ఇంటికే వచ్చేయమన్నాము. ఇంకా చూసారు కదా, స్టవ్ మీద ఒక సైడ్ ఇడ్లీ కుక్ అవుతూ ఉంటే ఇంకొక సైడ్ అమ్మ కోసం కీమా కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. వేడి వేడి ఇడ్లీకి కాంబినేషన్ గా ఇక్కడ బొంబాయి చట్నీ అనమాట.
నువ్వు బుక్ తీసావా తీయలేదా?
తీసా.
ఏం చదివావు?
Two one two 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 four, two three six, two four eight చెప్పాడు.
బ్రేక్ఫాస్ట్ అవుతూనే నేను లంచ్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసేసాను. Because ఇందాక చెప్పాను కదా, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ లిస్ట్ ఈసారి కొంచెం పెద్దగానే అనుకున్నాను. చూడాలి ఎంతవరకు అవన్నీ కంప్లీట్ చేయగలుగుతాను అని. ఫస్ట్ నా లిస్ట్ లో ఐటమ్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. ఇంకా దానికి కాంబినేషన్ గా చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. ఇంక ఇక్కడ చికెన్ లో ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా పౌడర్ తో పాటు కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అంతా మంచిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెడితే సరిపోతుంది.
ఉడిపోయింది పెట్టి.
వెంటాడే.
వీకెండ్ వచ్చిందంటే చాలు చాలా లేజీ అయిపోతాను. ఆరాంగా పాటలు వినుకుంటూ ఇంకా వంట చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ మీరు చూసినట్టయితే చికెన్ కర్రీ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఆయిల్లో జీలకర్ర వేసి ఆ తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు ఇక్కడ దమ్ బిర్యానీ కోసం బియ్యంని నానబెడుతున్నాను.
అండ్ ఒక విషయం చెప్పాలండి నేను మీ అందరికీ, ఇంకా మీదట మన ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ రావు, ఎవ్రీ ఆల్టర్నేట్ డే వ్లాగ్ వస్తుంది. అండ్ వీలైతే ఏదైతే డే స్కిప్ చేస్తానో ఆ రోజు మాత్రం షార్ట్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో కొంచెం ఒక చిన్న బ్రేక్ లాగా తీసుకుందామని అనుకుంటున్నాను. I hope you all understand. But ఆ బ్రేక్ కి కూడా రీజన్ అయితే ఉంది, అదేంటి అనేది నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో మీరు ఆబ్వియస్ గా చూస్తారు. ఇక్కడ ఆనియన్స్ చూసారు కదా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేయొద్దు, because already మనం మ్యారినేషన్ లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయిన తర్వాత అందులోని టొమాటో పీసెస్ తో పాటు పసుపు కూడా వేసి మంచిగా మగ్గించాలి. మగ్గితే గనక చక్కగా దగ్గరకు అయిపోయి ఒక పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. అంతవరకు బాగా మగ్గించిన తర్వాత అందులోని మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా చికెన్ యాడ్ చేసి జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసి మూత పెట్టేసుకోవడమే. Because ఆ చికెన్ లో నుంచి చాలా వాటర్ వస్తుంది కాబట్టి అది ఈజీగా కుక్ అయిపోతుంది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్. వంట చేస్తూ ఉన్నాను. ఈలోపు ఆంటీ వాళ్ళు వచ్చారు. ఏమంటే అప్పుడు రథసప్తమి అయిన తర్వాత వచ్చిన సండే రోజు ఏదో నోము నోచుకుంటారంట. సో తాంబూలం ఇవ్వడానికి ఆంటీ వచ్చారు, అమ్మకి తాంబూలం ఇచ్చారు. చికెన్ కర్రీతో పాటు సైమల్టేనియస్ గా దమ్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేసేద్దామని అనుకున్నా. కాకపోతే టైంకి నాకు ఇంగ్రీడియంట్స్ దొరకలేదు. I mean like biryani spices కనిపించలేదన్నమాట. వాటి కోసమని తవ్వకాలు మొదలెట్టాము, అవి తప్పించి మిగతావన్నీ కనిపించాయి అనమాట. సో అలా అన్ని వెతగ్గా వెతగ్గా ఫైనల్ గా నాకు యాలకులు అండ్ బ్లాక్ కార్డమం కూడా కనిపించింది. బట్ రిమైనింగ్ ఐటమ్స్ ఏవి కనిపించలేదు, ఉన్న వాటితోనే మేనేజ్ చేయాలి.
ఇచ్చుడు లావణ్య, నాకు అది చూడదు.
ఓడనిల్లది పాప, ఇందులోనే పుట్నాలు కూడా ఉన్నాయి.
అయ్యే సబ్బులా నిమ్మకాయ పెట్టి.
ఉమ్.
కొన్ని ఇంగ్రీడియంట్స్ లేవని చెప్పాను కదా, బట్ ఒక చిన్న డబ్బాలో మాత్రం కొన్ని దొరికాయి. అలా ఉన్న ఇంగ్రీడియంట్స్ తోనే దమ్ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. రైస్ కోసం అని వాటర్ బాయిల్ అవుతుంది అండ్ ఇంకొక సైడ్ అయితే దమ్ బిర్యానీ కోసం చికెన్ కూడా ఉడుకుతుంది అనమాట. చాలా మంది చికెన్ మ్యారినేట్ చేసేసి డైరెక్ట్ గా అలా దమ్కి పెట్టేస్తారు, బట్ నాకు అలా నచ్చదు. స్మెల్ వస్తదేమో, ప్రాపర్ గా ఉడకదేమో అన్న భయంకి నేను కొంచెం కుక్ చేసిన తర్వాత అప్పుడు దమ్కి పెడతాను అనమాట. సో ఫైనల్లీ ఇలా మొత్తం అంతా దమ్కి అరేంజ్ చేసిన తర్వాత పైనుంచి గరం మసాలా, తర్వాత కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేశాను. చాలా మంది ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేస్తారు, బట్ నాకు ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ నచ్చదు. బట్ ఇలా గీలోని ఫ్రై చేసిన జీడిపప్పులు మాత్రం కంపల్సరీ పైనుంచి యాడ్ చేస్తాను. ఇలా మొత్తం దమ్కి అరేంజ్ చేసిన తర్వాత minimum thirty to forty minutes లో ఫ్లేమ్ లో కనుక అలా వదిలేసామనుకోండి, మంచిగా వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. నేను అనుకున్నట్టు ఎన్నో ప్లాన్స్ వేసేసుకున్నానా, బట్ అవేవి అవ్వలేదు. Just dum biryani, chicken curry మాత్రమే కుక్ చేయగలిగాను. నా లిస్ట్ గురించి చెప్తే మీరే షాక్ అయిపోతారు. బూరెలు, గారెలు, పరమాన్నము, మా కోసం సేమియా పాయసం అండ్ అమ్మ బాప కోసం అయితే సగ్గుజావా, ఇలా చాలానే అనుకున్నాను. బట్ అవేవి చేయడానికి కుదరలేదు. అట్లీస్ట్ చూడాలి, శివరాత్రికైనా చేసుకుందాం అని అనుకుంటున్నా.
వంట అంతా కంప్లీట్ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇప్పుడు నానమ్మకి పూజ చేసుకుంటున్నాను. పూజ అంటే స్పెషల్ గా ఏమీ ఉండదు, దీపారాధన చేసి వండినవన్నీ కూడా ఒక ప్లేట్ లో అరేంజ్ చేసి పెడతాము అంతే. ఈ ఇయర్ అది కూడా లేదు. I mean like దీపారాధన చేయకూడదు కాబట్టి జస్ట్ వండినవి మాత్రమే నానమ్మ దగ్గర పెట్టాము. బిర్యానీ, చికెన్ కర్రీ మాత్రమే వండాను, స్వీట్ అసలు చేయలేదని బాగా మనసు లాగేసింది. అంటే మా నానమ్మ చనిపోయి ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ అయిపోతుంది కదా, బట్ ఇన్ని ఇయర్స్ లో ఒక్క ఇయర్ కూడా నేను స్కిప్ చేయకుండా నానమ్మకి పూజ చేసుకుంటూ వస్తున్నాను సంవత్సరికం. అలాంటిది ఈ సంవత్సరం ఏది చేయలేకపోయాను. అంటే కుక్ చేశాను, బట్ ప్రతి సంవత్సరం లాగా ఎక్కువ వంటలు ఏవి పెట్టలేకపోయానే అని బాగా దిగులొచ్చింది. వెంటనే ఇంకా చేసింది ఏం లేక బయట నుంచి స్వీట్ ఆర్డర్ చేశాను అనమాట. స్టార్టింగ్ లో చెప్పాను కదా దీపారాధన అయితే చేసుకోకూడదు అని, బట్ ఇలా అగరబత్తీలు అవి వెలిగించొచ్చంట, అందుకనే అగరబత్తీలు వెలిగించాను. అప్పటికే చాలా డివైన్ ఫీలింగ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఈ సాంబ్రాణి వెలిగించేసరికి చాలా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అండి. This is what I was missing these days. అస్సలు లేదు నాకు ప్రశాంతత అన్నది, చాలా కష్టం అవుతుంది. ఎంత స్ట్రాంగ్ గా ఉందా అన్నా I was completely down by the end of the day, because repeat mode లో అన్ని రిపీట్ అవుతున్నాయండి ఈ ఇయర్. ఏంటో నాకు అర్థం కాదు, ఏడవలేము నవ్వలేము అలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాను అనమాట. బట్ ఏం జరిగినా మన మంచికే అనుకుని ఇంకా అలా ముందుకెళ్ళిపోవాలి. ఇప్పుడు వండినవన్నీ కూడా ఫస్ట్ నానమ్మకి ఒక ప్లేట్ లోని అరేంజ్ చేసి పెడుతున్నాము. అండ్ మా నానమ్మ గురించి చెప్పాలి అంటే she an independent women, చాలా hard working, and that too she a single parent అనమాట ఆఫ్ త్రీ లిటిల్ వన్స్. ముగ్గురిని మంచిగా ఒక పొజిషన్ లో పెట్టగలిగింది అలా సింగిల్ పేరెంటింగ్ చేస్తూ కూడా. సింగిల్ పేరెంటింగ్ అనేది మన చేతుల్లో ఉండదు, చాలా కష్టంగా ఉంటది, ఈవెన్ చాలా హార్డ్ కూడా. But again I was also single parent right now. So ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మధ్య పాయింట్ అవుట్ చేసి మరీ గుచ్చి గుచ్చి అడుగుతున్నారు, నువ్వు ఎందుకు మీ అమ్మగారి ఇంట్లోనే ఉంటున్నావు, ఎప్పుడు ఇన్లాస్ ఇంటికి వెళ్ళవా, ఆర్ ఎల్స్ అదర్ పర్సన్ గురించి ఎందుకు చెప్పవు, వాళ్ళని ఎందుకు చూపించవు అవన్నీ. సి నేను చాలా క్లియర్ గా చెప్పానండి, this is what I am అని. బట్ అదే పనిగా పాయింట్ అవుట్ చేస్తున్నారు. ఆ కమెంట్స్ రావడమే వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో నేను వాళ్ళకి ఆన్సర్ ఇచ్చి డిలీట్ చేసేస్తాను. Because ఈ వీడియోస్ మీరు ఎలా చూస్తున్నారో నా ఫ్యామిలీ కూడా అలానే చూస్తుంది, మా ఫాదర్ కూడా వీడియోస్ చూస్తారు. ప్రెసెంట్ నాకున్న స్ట్రగుల్స్, నేను ఫేస్ చేస్తున్న ఇష్యూస్ నాకు చాలు, అంతకు మించి ఎక్కువ నా బుర్రలో పెట్టుకోవాలి అనుకోవట్లేదు. Even I don't wanted to make my father feel the same. అందుకనే కమెంట్ రాగానే విత్ ఇన్ సెకండ్స్ లో నేను ఆన్సర్ ఇస్తాను. అది మంచి కమెంట్ అనుకోండి అలానే ఉంచేస్తాను. If in case ఇలా గుచ్చి గుచ్చి కావాలని పాయింట్అవుట్ చేసి అడుగుతుంటే మాత్రం వెంటనే అది డిలీట్ చేసి వాళ్ళని బ్లాక్ చేస్తాను అనమాట. Okay, now coming back into our vlog. ఇక్కడ చూసారు కదా, అన్నం డాబా మీద తీసుకెళ్లి పెట్టాను. చాలా కాకిలు వచ్చి తిన్నాయి. చాలా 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 హ్యాపీగా ఉంది నాకైతే.
Helicopter sound చూసారా ఎంత గట్టిగా వస్తుందో. మా ఇంటికి దగ్గరలోనే బీచ్. సో ఇప్పుడు బీచ్ రోడ్ లో మిలాన్ ఈవెంట్ ఏదో జరుగుతుంది కదా, సో వాటికి సంబంధించిన సౌండ్స్ అన్నమాట ఇవి. ఈవినింగ్ ఫోర్ అయితే చాలు ఇంకా సౌండ్ స్టార్ట్ అవుతాయి around six thirty to seven వరకు అనుకుంటాను, if I'm not wrong. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అంతా పెద్దగా ఏం చేసింది లేదు, అందుకనే వీడియో ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ వీక్ కోసం ప్రిపరేషన్స్ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ ఈ pumpkin seeds, melon seeds, sunflower seeds ఇవన్నీ ఉన్నాయి కదా, అవి జస్ట్ అలా డ్రై రోస్ట్ చేస్తున్నాను. అన్ని కూడా చూసారు కదా, జస్ట్ ఒక fifty to hundred grams packet మాత్రమే తీసుకొచ్చాను. Because last time నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అన్ని కూడా పావు కేజీ ప్యాకెట్లు తీసుకొచ్చి కొన్ని ఓపెన్ చేసి కొన్ని ఓపెన్ చేయక అండ్ కొన్ని అయితే డబ్బాల్లో పెట్టేసి అలా ఉంచేసాను. అన్ని పురుగు పట్టేశాయి. అందుకనే ఈసారి అన్ని fifty to hundred grams packets తీసుకొచ్చి మంచిగా అలా డ్రై రోస్ట్ చేశాను. కొంచెం చల్లగా అయిన తర్వాత బాక్స్ లో స్టోర్ చేసేసుకోవడమే. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ అదే ప్యాన్ లోని నువ్వులు కూడా ఫ్రై చేస్తున్నాను. ఇవి సున్నుండలు కాదు, అవి ఏంటంటారు నువ్వుండలు చేయడానికి. రెండు వారాలుగా సున్నుండలు చేసి చేసి అలవాటు అయిపోయి ఇప్పుడు సున్నుండలు అనే వస్తుంది. సున్నుండలు కాదు, నువ్వులుండలు చేస్తున్నాను. రెసిపీ అందరికీ తెలిసిందే కాబట్టి షూట్ చేయలేదు. ఇంకా నువ్వులు కూడా వేగిపోయాయి కదా, అవి తీసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే చాలా ధనియాలు కొని తీసుకొచ్చాను, అంటే హాఫ్ నాకు హాఫ్ పారమ్మకి అన్నట్టు. ఇంక ఇక్కడ చూసారు కదా, డ్రై రోస్ట్ చేసి చల్లారిన తర్వాత ఒక బాక్స్ లోకి ఇలా స్టోర్ చేసేసుకున్నాను. డాడీ ఏజ్ లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఈ సీడ్స్ తినడం చాలా మంచిది. మెయిన్ గా ఇలా బాక్స్ లో స్టోర్ చేసి పెట్టడానికి కూడా రీజన్ అదే, డాడీకి హ్యాండీగా ఉంటది కదా తినడానికి అని చెప్పి అలా బాక్స్ లో స్టోర్ చేసి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే కొన్ని ధనియాలు ఫ్రై చేశాను. అండ్ కొన్ని ధనియాలు మాత్రం పారంకి ఇవ్వడానికి అని చెప్పి ఇలా సీల్ చేస్తున్నాను. సీల్ చేసింది మా ఇంట్లో లేదు, అందుకనే ఇలా ఏంటిది దీపం హెల్ప్ తో సీల్ చేస్తున్నాను అనమాట. అక్కడక్కడ ఊడిపోయి అక్కడక్కడ అతుక్కొని మొత్తానికి ఎలాగో ఒకలాగా సీల్ అయితే చేసేసానులేండి. బట్ ఆ దీపం వెలుగు చూసారా ఎంత బ్రైట్ గా ఉందో. ఇది బాగా మిస్ అవుతున్నానండి, దీపము, పూజలు అండ్ శివయ్య అందరినీ బాగా మిస్ అవుతున్నాను. అంత మంచిగా అయిపోయి తొందరలోనే మళ్ళీ నేను నా పూజలు కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. అలా నెక్స్ట్ వీక్ కోసం ప్రిపరేషన్స్ అన్ని చేసుకొని ఇప్పుడైతే ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేశాను. క్లీనింగ్ చేసి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అయినట్టుంది అంతే. బట్ డస్ట్ మాత్రం చాలా అక్యూములేట్ అయిపోయింది. అదంతా క్లీన్ చేసి ఇప్పుడు హాల్ ని కూడా మళ్ళీ రీఅరేంజ్ చేద్దామని అనుకుంటున్నాను. అంటే ఫర్నిచర్ అటు దిటు ఇటు దటు షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నాను.
మీ మమ్మీయా
నా టీచర్ తెలుసు మా మమ్మీకి.
కొట్టొద్దని చెప్పిందా, కొట్టమని చెప్పిందా? అమ్మ కిట్టే పడిపోతాడు, జాగ్రత్త. అలాగున్నాయి అలాగున్నాయి. ఓహో హెల్పా? అమ్మో అందుకో లేదు కోసం అమ్మ బరువు తల్లికి కొడుక్కి గుద్దల మీద ఒక్కొక్కటి వేస్తే ఆడు సాయం చేయడం అదే రేటమ్మా.
ఇందులో కూడా పెట్టాలి.
నువ్వు వంగకే, ఆడు వంగుతాడు. కొడుకో మొఖం చూపెట్టరా, చెమటెక్కిపోయి పని చేస్తున్నావు.
అందరూ పనులు చేయరు కానీ మనకే చెప్తారు కదా నాన్న.
అమ్మో
ఏ ఉండు నా తీకు ఏం ముట్టుకోకు
ఉండు ఉండు, నా మమ్మీ చేస్తుంది బాబు.
ఓకే.
అదే
సో గబ గబ ఎలా పరిగెట్టేస్తాను.
గ్లాస్ పట్టుకొచ్చామా?
గ్లాస్ ఏ మీద కింద పడినా కొత్త గ్లాసు.
అలాగా వీళ్ళెవరు?
నేను ఏ ఫర్నిచర్ ఎటు పెట్టాలి అని చూసుకొని అంతా నీట్గా క్లీన్ చేసి ఇస్తే బాప్ప అన్ని నీట్గా అరేంజ్ చేసింది. హాల్లో వరకు బాప్ప అన్ని అరేంజ్ చేసి ఇచ్చింది. తను ఎలా అరేంజ్ చేసింది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Because ఇప్పటికి నైట్ అయిపోయింది అండ్ వీడియో లైటింగ్ కూడా డల్ అయిపోయింది చూసారు కదా, అందుకనే ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇంకా హాల్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత నా బెడ్రూమ్ కూడా కొంచెంగా బెడ్ ఈ వాల్ కి షిఫ్ట్ చేశాను. నాకు చాలా ఇష్టం అండి ఎప్పుడు ఫర్నిచర్ ఒకేలాగా కాకుండా ఎప్పటికప్పుడు కొత్తగా అటు ఇటు ఇటు అటు జరుపుతూ ఉంటాను. మీరు నా పాత సబ్స్క్రైబర్స్ అయితే తెలిసే ఉంటుంది. ఇలా మొత్తం క్లీనింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని నైట్ డిన్నర్ చేసేసాము. బాప మురళి వాళ్ళని కూడా నైట్ ఇక్కడే పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళమన్నాం అనమాట. సో వాళ్ళు కూడా అలానే అన్నారు. ఇంకా అందరం డిన్నర్ చేసేసి గిన్నెల క్లీనింగ్ తో నా డే ఇలా ఎండ్ అయిందనమాట. సో చూసారు కదా నా సండే ఇలా జరిగింది. నానమ్మ పద్నాలుగో వర్ధంతి, మేము చేసుకున్న పూజ, నెక్స్ట్ వీక్ కోసం ప్రిపరేషన్స్, ఇల్లు క్లీనింగ్ అన్ని ఇలా జరిగాయి అనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.